అబ్దుల్లాపూర్‌మెట్ మండలంలో పిగ్లీపురం గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ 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 మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాన్ని దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి పదిహేడో తేదీ మూడు రోజుల వరకు అంగరంగ వైభవంగా మల్లికార్జున స్వామి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా సోమవారం నాడు మల్లికార్జున స్వామి కళ్యాణాన్ని నిర్వహించారు. కళ్యాణాన్ని వీక్షించడానికి చుట్టుపక్కల గ్రామం నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, బీఆర్ఎస్ party నాయకులు క్యామ మల్లేష్ ముఖ్య అతిథులుగా హాజరై మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ మల్లికార్జున స్వామి దయతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని కోరారు. శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు క్యామ మల్లేష్ను సెలవుతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 మల్లికార్జున స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు తుమ్మల ఉత్తేజ్ యాదవ్, ఉపాధ్యక్షులు కొండ నవీన్ యాదవ్, ఉపాధ్యక్షులు జక్కుల పరమేష్ యాదవ్, కమిటీ సభ్యులు బండారి ప్రభుదేవ్, జక్కుల శివకుమార్ యాదవ్, నడికుడి వెంకటేష్, వర్ధం పరశురాం యాదవ్, కొలన్ వంశీనాథ్ రెడ్డి, దేరాంగుల బాలకృష్ణ, పందిరాము, దుర్గం పవన్ యాదవ్, బదుల సాయికృష్ణ యాదవ్, భక్తులు, మహిళలు, నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లగ్నము సూర్య బలము చంద్ర బలము తారా బలము సుగుర్త శోభాదాన హరహర ఎలా కోటియే. స్వామికి కళ్యాణము చేతమురారండి, మన కొమురవెల్లి మల్లన్న స్వామికి వైభోగము యుద్ధమురారండి. కళ్యాణము చేద్దామురారండి, మన కొమురవెల్లి మల్లన్న స్వామికి వైభోగము చూద్దామురారండి. పచ్చలు కొట్టిరి పందిర్లేసిరి నిమ్మలు కొట్టిరి నీడలొట్టిరి
నిమ్మలు కొట్టిరి నీడలొట్టిరి.
టేకుటాకుల డేరేలంట తంబల పాకుల దల్లులంట
తమ్మల పాకుల దల్లులంట.
హంసలు పచ్చని రామచిలుకలు అందమైన పందిరి కింద కళ్యాణము చేద్దాము రారండి, మన కొమురవెల్లి మల్లన్న స్వామికి వైభోగము చూద్దాము రారండి. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు ఆరు కోట్ల అయ్యలచ్చిరి,
ఆరు కోట్ల అయ్యలొచ్చిరి,
ఆ మూడు కోట్ల మునులచ్చిరి, డెబ్బై కోట్ల దేవతలచ్చిరి.
డెబ్బై కోట్ల దేవతలచ్చిరి,
ఆదిరెడ్డి నీలమ్మ తల్లిదండ్రులు ఇద్దరచ్చిరి,
తల్లిదండ్రులు ఇద్దరచ్చిరి.
అయ్యలు జంగాలు వచ్చిరి, ఆచార మంతులచ్చిరి. కళ్యాణము చేద్దాము రారండి, మా కొమురవెల్లి మల్లన్న స్వామిది వైభోగము చూద్దాము రారండి.
అగ్గో దండివారము పూజలు గోరే మన దొంగ మల్లన్న స్వామికి,
మన దొంగ మల్లన్న స్వామికి,
మైలారం మల్లన్న స్వామికి, ఓదేలా మల్లన్న స్వామికి,
ఓదేలా మల్లన్న స్వామికి,
శ్రీశైల మల్లన్న స్వామికి, కతరిశాల మల్లన్న స్వామికి
కతరశాల మల్లన్న స్వామికి,
భక్తితోటి భజనలు చేస్తే ముక్తినిచ్చే దేవునిది కళ్యాణము చేద్దాము రారండి. మన కొమురవెల్లి మల్లన్న స్వామిది వైభోగము చూద్దాము రారండి. స్వామి కోరి కోరిగా గొర్రె మేపటి కొమురవెల్లి మల్లన్న దేవుడు,
కొమురవెల్లి మల్లన్న దేవుడు,
ఇరుకు గుండ్లల్ల ఇమిడి ఉన్నడు, సందు గుండ్లల్ల జాగున్నడు.
సందుగుళ్ళల్ల జాగున్నడు,
కొండాకు బోనాలు తీస్తే గండాలు వాపె దేవుడు,
గండాలు వాప దేవుడు,
కోరామి సాలు పెడితే కొడుకునిచ్చే దేవునిది కళ్యాణము చేద్దాము రారండి. మన కొమురవెల్లి మల్లన్న స్వామిది వైభోగము చూద్దాము రారండి. అగ్గో అందా చందాల వాడు ఐలవేని మల్లన్న దేవుడు,
ఐలవేలి మల్లన్న దేవుడు,
సాలుకు వెయ్యి స్తంభాలంట, సదరు మండపాలంట,
సదరు మంటపాలంట,
సపకంటి దర్వాజంట, సర్వేశుడి రూపమంట,
సర్వేశుడి రూపమంట,
కూకడికాయల దర్వాజనంట, కూసుంబాల దుబ్బల మీద కళ్యాణము చేద్దాము రారండి. మన కొమురవెల్లి మల్లన్న స్వామిది వైభోగము చూద్దాము రారండి. పుణ్యము గల్లా దేవుడమ్మ పెద్దపురపు మల్లేశుడమ్మ,
పెద్దపురపు మల్లేశుడమ్మ.
కాలువ ఒడ్డున ఉన్నాడమ్మ కాంతిగల్ల మరి లింగము.
పిగ్లీపూర్ గ్రామ యాదవులు రేణుకా ఎల్లమ్మ జమదగ్ని మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవాన్ని అతి వైభవంగా జరిపి ఈ ప్రాంతానికి ఆ దేవుని కృపా కటాక్షంతో అభివృద్ధి చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆ దేవి ఆ దేవుని దీవెనలు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
మన గౌరవనీయులైన ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి అన్న గారికి, మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి స్వాగతం సుస్వాగతం. ఆ కొమురవెల్లి మల్లన్న పేరు మీద, ఐలవోని మల్లన్న పేరు మీద ఇబ్రాహీంపట్నం నియోజక నియోజకవర్గం ఎమ్మెల్యే గారు.
పిగిలిపూర గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ మల్లన్న దేవాలయంలో మల్లన్న ఎల్లమ్మ కళ్యాణోత్సవాలు జరుగుతున్న సందర్భంలో పిగిలిపూర్ గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలని, పిల్లల భవిష్యత్తు బాగుండాలని, మన కుటుంబాలు బాగుండాలని కోరుకునే మల్లన్న దేవుడు ఒకవైపు, ఎల్లమ్మ తల్లి ఒకవైపు. మరి చక్కటి కార్యక్రమాలు చేస్తున్న మా సోదరులకు, కురుమ సోదరులకు, యాదవ సోదరులకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. వాళ్ళతో పాటుగా మేము కూడా ఈరోజు భగవంతుణ్ణి ప్రార్థించడానికి పిగిలిపూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ దేవాలయంలో అందరినీ చల్లగా చూడమని, మా వాళ్లకు కష్టాలు లేకుండా చూడమని నేను కూడా మల్లన్న ఎల్లమ్మ తల్లిని కోరుకుంటున్నా. మరి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని, పాడి పంటలు బాగుండాలని, గ్రామాలు ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మల్లన్న తల్లి మల్లన్న ఎల్లమ్మ తల్లి జాతరలో ఇంత చక్కగా చేసినందుకు వీళ్ళందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
గత మూడు రోజులుగా పిగిలిపురంలో శ్రీ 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 మల్లికార్జున స్వామి వారి జాతరలు జరుగుతున్నాయి. ఈ యొక్క జాతరకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కమిటీ వారి నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క మల్లికార్జున స్వామి వారు ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి దేవుడు. ఈశాన్య మూలలో, మా ఊర్లో ఈశాన్య మూలలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారు ఎవరు భక్తులు ఎట్లా కోరుకున్నా వారి యొక్క కోరికలను వెంటనే నెరవేరుస్తూ ఎంతోమందిని పిగిలిపురంను సస్యశ్యామలంగా చూసుకున్నటువంటి ఈ యొక్క మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు జాతర ఈ రోజుతో కళ్యాణంతో ముగియడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు పేరు పేరున మా కమిటీ వారి నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మూడు రోజుల నుంచి.
జల్దీకి వెళ్ళడం జరిగినది. అంగరంగ వైభవంగా మండల ఇబ్రహీంపట్నం మండల అధ్యక్షులు ఒగ్గు ఐలయ్య యాదవ్ గారు ఒగ్గు ఐలయ్య గారు ముందటుండి ఈ యొక్క కార్యక్రమము ఒగ్గు ఐలయ్య గారు సమక్షంలో జరిగినది. తర్వాత నిన్న బోనాలు వెళ్ళడం జరిగినది. సాయంత్రము అంగరంగ వైభవంగా బోనాలు. ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు, కళ్యాణము చాలా అంగరంగ వైభవంగా జరిగినది. ముఖ్య అతిథులుగా శ్రీ శ్రీ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు క్యామ మల్లేశన్న గారు, మల్లెడి రామరెడ్డి అన్న గారు, ఉద్యోగం రామగౌడ అన్న గారు రావడం జరిగినది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము కమిటీ సభ్యులము. మేము గత మూడు రోజుల నుంచి అంగరంగ వైభవంగా ఈ యొక్క పిగిలిపురం గ్రామ చరిత్రలోనే నిలిచిపోయే విధంగా మంచి వైభవంగా ఈ యొక్క కళ్యాణం అనేది మేము జరి నడిపించడం జరిగింది. మొన్న శుక్రవారం రోజు స్వామివారి మన గంగా గంగా స్నానానికి వెళ్ళడం జరిగింది. శుక్రవారం గంగా స్నానం అయింది. గంగా స్నానం రోజు మంచి మంచి ప్రోగ్రామ్స్ హైలైటెడ్గా పెట్టాము. మంచి వేషాలు వేయించడము, మంచిగా డోళ్ళు అంగరంగ వైభవంగా అయింది. నిన్న శనివారం నాడు బోనాలు తీయడం జరిగింది. ఈరోజు ఆదివారం కళ్యాణం జరిగింది. కావున మేము ఇంత కార్యక్రమం మంచిగా చేసినాం కాబట్టి భగవంతుడు మమ్మల్ని, మా పిల్లల్ని, మా యొక్క కుటుంబాన్ని, మా యొక్క గ్రామ ప్రజల్ని, ప్రతి ఒక్కరిని మా ఊరిని సస్యశ్యామలంగా చూసి ఆ భగవంతుడు మాకు ఎప్పుడు ఇట్లనే కలిగించి మేము ఎప్పుడు ఇట్లనే చేయాలని కోరుకుంటున్నాం.